Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఇప్పుడు కూడా సేవింగ్ ఛాలెంజెస్ గురించి మాట్లాడుకుంటాం కదా. ఈసారి మనం చేసే ఛాలెంజ్ ఏదైతే ఉందో అది ఎస్పెషల్లీ ఉమెన్స్ చేసే ఛాలెంజ్ అనమాట. అయితే వాళ్ళు ఏంటంటే ఈ ఛాలెంజ్ ఎప్పుడు కూడా చేసి ఉండరు. ఇలాంటి ఛాలెంజ్ మనం చేస్తే కనుక ఖచ్చితంగా ఈజీగా ఒక 20,000 రూపాయలు సంవత్సరానికి మనం పక్కన పెట్టుకోవచ్చు. అది ఏంటి అన్నదైతే చూద్దామండి ఈ వీడియోలో. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అది ఏంటి, మనం సేవింగ్ ఛాలెంజెస్ ఈ మధ్య 100 డేస్ సేవింగ్ ఛాలెంజ్ చేస్తున్నాం. లేకపోతే కుదిరితే కనుక మనకి సంక్రాంతి ఫెస్టివల్ కానీ లేదా దివాళీ, ఉగాది అలాంటి ఫెస్టివల్స్కి మనం ఛాలెంజ్ అనేది సేవింగ్ ఛాలెంజ్ అనేది చేసుకొని ఏదైనా గోల్డ్ కాయిన్ కొనుక్కోవడం అలాంటివి చేస్తున్నాం. అలాగే మనము ఇలాంటి ఛాలెంజ్ ఏంటంటే కనుక ఏం ఛాలెంజ్ అంటే శారీస్ కానీ ఏమీ కొనకుండా ఉండడం. అంటే లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్దిగా ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ అని అవని ఇవన్నీ చూసి కొద్దిగా బాగా అట్రాక్ట్ అయ్యి ఇంటి డెకరేషన్కి సంబంధించినవి కానీ లేదంటే ఇలాగా శారీస్ కానీ అలాగా ఎవ్రీ ఫెస్టివల్కో లేదా ఫెస్టివల్ లేకపోయినా సరే మనకి నచ్చితే కొనుక్కోవడము అలాంటివి చేస్తున్నాం కదా. అలాంటివి చేయకుండా ఒక్క సంవత్సరము అట్లీస్ట్ ఒక 2 సంవత్సరాలు ఇలాంటి ఛాలెంజ్ అనేది తీసుకొని మీకు మీరు చేయడం మానేయండి. అప్పుడు మీరు ఎంత సేవింగ్స్ చేస్తున్నారు అన్నదైతే మీరు ఖచ్చితంగా గమనించగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళది బిజినెస్ కాబట్టి వాళ్ళు మనల్ని అట్రాక్ట్ చేయడానికి కాస్ట్ తక్కువ అని చెప్పచ్చు, లేదా 1+1 అని చెప్పచ్చు, ఇంకా అలాంటివి ఏవైనా చెప్పచ్చు. కానీ తక్కువలో వస్తున్నాయనో లేదా ఇంకో దానికో మనకి నచ్చో, మనకు ఆ కలర్ లేకో, లేకపోతే పక్కన వాళ్ళకి ఆ కలర్ ఉండి ఆ వేరే డిజైను అది ఉండి అది మనకి లేకో అలా మనం షాపింగ్స్ చేస్తున్నాం కదా. ఈ సేవింగ్ ఈ ఛాలెంజ్ తీసుకొని కనీసం ఒక 2 సంవత్సరాలు మనము ఎలాంటి చీరలు కొనుక్కుండా ఉంటే మనము ఎంత సేవింగ్ చేస్తున్నామో ఒక్కసారి గమనించండి. ఏంటంటే కొన్నిసార్లు తప్పని సిచ్యువేషన్ శారీ కొనాలి. ఎందుకంటే మనం వరలక్ష్మి వ్రతం పూర్తి చేసుకుంటాం, అప్పుడు అమ్మవారికి చీర జాకెటు తర్వాత తాంబూలం అది పెట్టాలి. అలాంటప్పుడు మనం చీర కొనాలి. అలాంటి సందర్భాన్ని మనం స్కిప్ చేయలేం. అప్పుడు మనము కొద్దిగా తక్కువ రేట్లో అంటే క్రేప్ శారీస్ వస్తాయి, అవి రెగ్యులర్ యూస్కి పనికొస్తాయి కదా మనకి. అలాంటి శారీ అమ్మవారికి పెట్టచ్చు మనం తక్కువ బడ్జెట్లోని, తర్వాత మనం యూజ్ చేసుకోవడానికి పనికొస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక పండగ వచ్చిందంటే సంక్రాంతి పండగ చాలామంది మనం పెద్దలకి బట్టలు పెడతాం. అలాంటి సిచ్యువేషన్లో కూడా మనం బట్టలు శారీ అనేది కొనకుండా స్కిప్ చేయలేం. సో ఈ 2 సందర్భంలో మనము తక్కువలో పెట్టాలి కాబట్టి మన పద్ధతి మన సాంప్రదాయం మనం ఫాలో అవ్వాలి కాబట్టి అది తప్పదు కాబట్టి ఆ సిచ్యువేషన్లో కాకుండా మిగతా టైంలో కూడా కొంటాం కదా, అలాంటివి అసలు కొనకుండా ఉండాలి అని చెప్పి ఈ ఛాలెంజ్ ఏదైతే తీసుకుని చూడండి, ఖచ్చితంగా మనము చాలా వరకు సేవింగ్స్ చేసుకోగలుగుతాము. ఎందుకంటే ఈ ఛాలెంజ్ మనం కంపల్సరీ అంటే కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే కనుక మనము 2020లో ఏదైతే పాండమిక్ సిచ్యువేషన్ ఫేస్ చేసామో అదే సిచ్యువేషన్ మళ్ళీ మనకి 2027 are 28లో వస్తుందంట కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అది మనకి మేబీ మనకి తెలియదు కాబట్టి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు నుంచే మనము ఈ 2 సంవత్సరాల ముందు నుంచే మనము కొద్దిగా మేల్కొని ఆ సిచ్యువేషన్ మనకి వచ్చినా సరే మనకి ఆపద కాలంలో మన దగ్గర డబ్బు ఉండేలాగా ప్లాన్ అయితే చేసుకుందాం. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో చాలామంది మనం మనీ లేక కొంతమందికి సొంత ఇల్లు ఉంటుంది, అలాగే కానీ మనకి సొంత ఇల్లు ఉన్నా సరే మన బ్యాంక్లో ఎంతో కొంత డబ్బులు ఉండాలి కదా. ఆ సొంత ఇల్లు ఉన్నా ఏమున్నా మనకి తినడానికి ఫుడ్ అని రెగ్యులర్ ఎక్స్పెన్సెస్ అని ఉంటాయి కదా, వాటికి ఆ లిక్విడిటీ లేకపోతే వాటికి కూడా కష్టమే అవుతుంది. సో ఎలాంటి వాళ్ళైనా, సొంత ఇల్లు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఎలాంటి వాళ్ళమైనా సరే మనం ఈ ఫ్యూచర్ సిచ్యువేషన్ అనేది గుడ్డే అవ్వాలనుకుందాం, అలాంటి సిచ్యువేషన్ రాకూడదనే అనుకుందాం. కానీ వచ్చినా సరే మనం ఫేస్ చేయగలిగేలాగా మనమైతే ప్లానింగ్ అయితే చేసుకోవాలి అని నా ఉద్దేశం. ఎందుకంటే అనవసరంగా ఈ చీరలు కొని అవి కొని ఇవి కొని మనం బీరువాలో పెట్టుకోవడమే తప్ప ఏమీ లేదు. అలా బీరువాలో పెట్టుకున్న బట్టలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఏదైనా ఆపదకాలంలో మనకు కానీ లేదా మన పిల్లలకి కానీ మనకి అది ఫుడ్ పెడుతుందా అంటే ఖచ్చితంగా పెట్టదు. ఎందుకంటే నువ్వు ఎన్ని లక్షలకు పెట్టుకున్నా ఎన్ని వేలు పెట్టుకున్నా ఆ చీర కానీ ఏదైనా సరే మనకి అవి ఫుడ్ని అయితే పెట్టవు కదా. సో మనకి అవసరం అయితే తప్పని సిచ్యువేషన్లో మాత్రమే ఈ చీర కొనుక్కొని, లేదంటే కనుక చీరే కానీ డ్రెస్లే కానీ ఇంకా ఇంటికి డెకరేషన్ వాటికి కావాల్సిన ఐటమ్సే కానీ లేడీస్ ఆ కొనడం ఆపేసి మీరు చూడండి. అప్పుడు మనం ఏ సిచ్యువేషన్లో మనం బట్టలు కొంటామో తెలుసు కదా, ఆ సిచ్యువేషన్లో ఆ బట్టలు కొనడానికి పెట్టుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాంక్లో ఎఫ్డీస్ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక మనకు గోల్డ్ కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా గోల్డ్ కొనుక్కోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మెయిన్ మనము ఫ్యామిలీ హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటైతే మెయింటైన్ చేసుకోవాలి. అది ఏదైనా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండడం వల్ల ఏవైనా పెద్ద పెద్ద హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు అయ్యే ఎక్స్పెన్సెస్ మనం తట్టుకోలేము. సో అలాగా హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా ఉంటే మనకి అవి భరోసా అవుతుంది, అవి క్లెయిమ్ అవుతాయి కాబట్టి. నెక్స్ట్ హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు ఇంకా లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ప్లాన్ చేసుకోవడం, ఇట్లాంటివి ప్లాన్ చేసుకొని మనం చేసుకున్న సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటితో ఇలాంటివి ప్లాన్ చేసుకోవడం వల్ల ఏదైనా మనకి పాండమిక్ సిచ్యువేషన్ 2020లో మనం ఫేస్ చేసిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది మళ్ళీ వచ్చినా సరే మనము నిలబడేలాగా ప్లాన్ చేసుకోవాలని నా ఉద్దేశం. మనం చాలామంది అకౌంట్లోకి డబ్బులు రాకముందు, శాలరీ డబ్బులు రాకముందే మనం కార్ట్లో యాడ్ చేసేసుకొని తర్వాత శాలరీ రాగానే వెంటనే కొనేస్తూ ఉంటాం. అలాంటివన్నీ కూడా ఇక నుంచి మానేసుకొని ఇలాంటి సేవింగ్ ఛాలెంజ్ అంటే అది ఛాలెంజ్ అంటే బట్టలు కొనడం మానేయడం, ఇలాంటి ఛాలెంజ్ ఒకటి తీసుకొని చూడండి, చాలా డబ్బు మనం పొదుపు చేయగలుగుతాం. చాలామంది ఎలా అంటే మనకేంటి, మనకు ఇల్లు ఉంది, తర్వాత ఏమో కొద్దిగా వాళ్ళ ఊర్లోని పొలాలు ఉన్నాయి అలాగా అనుకుంటారు. మనకేంటి, మనకి ఆస్తి ఉంది కదా అనుకుంటారు. ఆస్తే కాదు, ఆస్తితో పాటు లిక్విడిటీ కూడా మనం మెయింటైన్ చేసుకోవాలి. లిక్విడిటీ కూడా ఉన్నప్పుడే కొద్దిగా ఆస్తి ఉన్నా సరే మనకి ఏదైనా మనీ అన్నది అవసరమైనప్పుడు వెంటనే మనకి అవి ఎఫ్డీస్ క్యాన్సిల్ చేసుకుంటే మనకి అకౌంట్లో డబ్బులు అనేవి ఉంటాయి కాబట్టి మనకు ఫ్రీగా ఉంటుంది. క్యాష్ ఫ్లో అన్నది కూడా ఉండాలి. ఇట్లాంటి ఛాలెంజ్ ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలు చేసి చూడండి. ఎలా అంటే మనకి రెగ్యులర్గా అలవాటు అవుతుంది. ఏంటంటే ఒక సామెత ఉంది కదా, తినగా తినగా వేపాకు కూడా తీయగా మారుతుంది, చేదు కూడా తీయగా మారుతుంది అని ఉంటుంది కదా. అట్లాగే మనకి ఇది ఏంటంటే కొంతమందికి బాగా బట్టలు కొనడం అలాంటివి బాగా ఇష్టం, అది వాళ్ళ ప్యాషన్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటిది మనకి కొద్దిగా మానేయాలి అంటే కనుక కొద్దిగా కష్టంగా ఉంటుంది. అలా కష్టంగా ఉన్నా కూడా మనం సంవత్సరం 2 సంవత్సరాలు అలాగా మనం కంటిన్యూగా మనం ఇలా ఈ అలవాటుని అలవాటు చేసుకుంటే అది మనకి కూడా అలవాటు అయిపోతుంది. అట్ the same time మనకి అది మంచిగా ఆనందాన్ని ఇస్తుంది. ఇదండి ఇలాంటి ఛాలెంజ్ ఒక్కసారి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.